హాయ్ హలో, ఈ మధ్య నేనైతే ఒక స్టోరీ చదివాను, నాకు చాలా బాగా నచ్చింది, మీకు కూడా నచ్చుతుంది, చెప్తాను వినండి. ఇది వరుసకు ఇద్దరు అత్త కోడళ్ళ మధ్య జరిగే స్టోరీ అన్నట్టుగా. సో ఆ అమ్మాయి ఏంటి అంటే స్టడీ పర్పస్లో ఈ వరుసకు అత్త అయ్యే ఆమె దగ్గర ఒక ఫోర్ ఇయర్స్ ఉంటుంది. సో అందుకని చెప్పేసి తన దగ్గర వయసు భేదం ఉన్నా కూడా బాగా చనువు వాళ్ళిద్దరి మధ్యలో. సో ఏదున్నా తనతో షేర్ చేసుకుంటూ ఉంటుంది. సో ఈ అమ్మాయి పెళ్ళికి కూడా తనకు చేత కాకపోయినా ఆ అమ్మాయితో ఉన్న ఇంటిమసి కారణంగా పెళ్ళికి వెళ్తుంది. సో వాళ్ళ అత్తయ్య వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా తనకు బాగా పరిచయం అవుతారు. సో అక్కడ ఆ అమ్మాయి పెళ్ళైన తర్వాత తనతో ఫోన్ రెగ్యులర్గా మాట్లాడుతుంటుంది. వాళ్ళ అత్తయ్య మామయ్య, తర్వాత వాళ్ళ మామయ్య వాళ్ళ అమ్మ కూడా, అంటే వాళ్ళు నలుగురు, వాళ్ళ హస్బెండ్ నలుగురు చాలా మంచి వాళ్ళు అన్న విషయం అయితే తనతో ఎప్పుడు ఫోన్లో చెప్తూ ఉంటుంది. అయితే ఒకసారి సడన్గా ఆ అమ్మాయి నుంచి లెటర్ వస్తుంది. అయితే అంతకు ముందు రోజు ఆ రోజు కూడా మాట్లాడుతుంది, కాకపోతే నేను లెటర్ రాశానన్న విషయం మాత్రం చెప్పదు. సో ఆ లెటర్లో వాళ్ళ అత్తయ్యకి ఏం రాస్తుందంటే వాళ్ళ అత్తగారింటి గురించి చెప్తూ ఉంటుంది. తను ఫస్ట్ వాళ్ళ అత్తయ్య ఏమనుకుంటుంది, సో అక్కడి నుంచి లెటర్ వచ్చిందంటే వాళ్ళ అత్త మామ మీద మేబీ ఏవైనా అంటే ఏదైనా సరిపడట్లేదేమో అందుకే చెప్తుందేమో అని అనుకుంటుంది. కాకపోతే ఆ లెటర్లో చూస్తే ఏంటి అంటే వాళ్ళ అత్తయ్య మామయ్య తర్వాత అట్లాగే వాళ్ళ ఇంట్లో అమ్మమ్మ ఉంటుంది కదా, సో వాళ్ళందరి గురించి చాలా బాగా చెప్తూ ఉంటుంది అమ్మాయి. ఆ అమ్మాయి వాళ్ళ అంటే సొంతంగా కూతుర్ని ఎట్లా చూసుకుంటారో అట్లా చెప్తూ ఉంటుంది. చివర్లో మాత్రం తనకి ఎదురైన ప్రాబ్లం చెప్తూ ఉంటుంది. సో ఆ ప్రాబ్లం ఏంటి అంటే నాతో అందరూ బాగుంటారు, కానీ ఎక్కడో మేము ఇప్పుడు ఇంట్లో ఐదుగురం ఉంటాం కదా, సో వాళ్ళు నలుగురు ఒక్కటి నేను ఒక్కటి ఒక్కదాన్ని ఒక్కటి, ఎంతసేపు ఫ్యామిలీ అనగానే వాళ్ళ నలుగురు ప్లస్ నేను అన్నట్టుగా చూస్తారు, మేము ఐదుగురం అన్నట్టుగా చూడరు అనేది అయితే ఆ ఉత్తరంలో సారాంశము. మరి ఆ అమ్మాయికి సొల్యూషన్ దొరికిందా, వాళ్ళ అత్తయ్య ఏమన్నా చెప్పిందా అనేది అయితే నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈ వీడియో కంప్లీట్ అయింది.